జీవశవంలా బతుకుతున్నాను, నా బ్రతికేంది ఇంత నీచంగా దిగజారిపోయింది, ఇక ఇంతేనా నా బతుకు, నాకంటూ ఇక మార్పు ఉండదా, నాకంటూ ఒక క్రొత్త జీవితం ఉండదా అని ఎన్నోసార్లు అనుకొని కూడా ఆ బాధ అంతా ఆ గుండెల్లోనే దిగమింగుకొని ఇక నేను ఇంతే అని రాజీ పడ్డటువంటి నీ దగ్గరికి ఎవరో వచ్చాడు ఒక మహానుభావుడు.
ఒక మహానుభావుడు, అతడు అందరూ తిట్టినట్టు నిన్ను తిట్లా,
అతడు అందరూ తిట్టినట్టు నిన్ను తిట్లా, అందరూ విమర్శించినట్టు విమర్శించలా, నువ్వు దాన్ని జయిస్తావు, నీకు ఒక క్రొత్త జీవితం దేవుడిస్తాడు రమ్మని పిలిచాడు.
దేవుడు ఇస్తాడు రమ్మని పిలిచాడు.
వాడు తాగుబోతాడు, వాడు నీచుడు, వాడు లేకోడు, వాడు గలీజోడు, వాడు అలాంటోడు, వాడు ఇలాంటోడని సమాజమంతా నిన్ను అంటుంటే ఈ దేవుని ప్రేమతో, క్రీస్తు ప్రేమతో నిండిన వ్యక్తి ఎవరో వచ్చారు నీ దగ్గరికి. అతడు తిట్టలా, దూషించలా, శపించలా,
నీ దగ్గరికి అతడు తిట్టలా, దూషించలా, శపించలా.
అతడు నిన్ను ప్రేమించాడు. దేవుని ప్రేమను నీకు చెప్పాడు. ఆ మహానుభావుడి కష్టం, ఆ బాధ్యత నెరవేర్పు ఈరోజు నీ రక్షణ, నీ కుటుంబానికి దీవెన.